నానిపై TDP ఫోకస్, కొడాలి నాని చుట్టూ బిగిస్తున్న ఉచ్చు. రెండు కేసుల్లో నానికి ఇక చుక్కలే. చట్ట ప్రకారమే నానికి షాక్ ట్రీట్మెంట్. తెలుగుదేశం పార్టీ ఫోకస్లోకి కొడాలి నాని వచ్చారా? vallabhaneni vamsi తర్వాత నానిపైకి గురి మారిందా? ప్రధానంగా రెండు కేసుల్లో కొడాలి నానికి చుక్కలే అంటున్న TDP క్యాడర్. చట్ట ప్రకారమే నానికి షాక్ ట్రీట్మెంట్ ఉంటుందా? తెలుగుదేశం పార్టీ క్యాడర్ను గత ఐదేళ్లుగా టార్గెట్ చేసిన వైసీపీ నేతలు ఇప్పుడు వరుసగా టార్గెట్ అవుతున్నారు. ఇష్టానుసారంగా అధికారం అండతో పేట్రేగిపోయిన వైసీపీ నాయకులకు ఇప్పుడు చుక్కలు కనబడుతున్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు దాటిపోయింది. ఐదేళ్లుగా వరుసగా టార్గెట్ అయి ఎన్నో బాధలు పడి కేసులు వేయించుకొని శిక్షలు కూడా పడ్డ TDP శ్రేణులు ఇప్పుడు రివెంజ్ కోరుకుంటున్నారు. రెడ్ బుక్ను వీలైనంత త్వరగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మాత్రం ఈ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్న నేపథ్యంలో TDP శ్రేణుల్లో కాస్త అసహనం వ్యక్తమవుతూ వచ్చింది. అయితే ఈ విషయంలో చాలా క్లియర్గా ఉంది TDP అధిష్టానం. ఏం చేసినా అది చట్ట ప్రకారమే జరగాలని ఇప్పటికే chandrababu ఆదేశాలు జారీ చేశారు. ఒకరి తర్వాత ఒకరిని చాలా పద్ధతిగా చట్ట ప్రకారం ఇరికిస్తున్నారు. వారు చేసిన తప్పులనే చట్టం దృష్టికి తీసుకొచ్చి టార్గెట్ చేస్తున్నారు. దీంతో వైసీపీ నాయకులకు తిరిగి రెస్పాండ్ అయ్యే అవకాశం కూడా లేకుండా పోయింది. రీసెంట్ గానే vallabhaneni vamsi ఏ విధంగా టార్గెట్ అయ్యారో మనం చూసాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో వంశీని అరెస్ట్ చేశారు అన్న వార్తలు కూడా వచ్చేశాయి. అయితే ప్రస్తుతం వంశీ ఆచూకీ తెలియట్లేదు. హైదరాబాద్ అని కొంతమంది, బెంగళూరు అని ఇంకొంతమంది, కాదు కాదు అమెరికా అని మిగతా వాళ్ళు చెబుతున్నారు. మొత్తానికి వంశీ ఆచూకీ ఎప్పటికైనా దొరుకుతుంది, ఆయన అరెస్ట్ అవ్వటం కూడా ఖాయమే. ఇక ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఆయన ప్రాణమిత్రుడు, బూతులు మాట్లాడటంలో వంశీ కన్నా నాలుగాకులు ఎక్కువే చదువుకున్న కొడాలి నానిగా కనిపిస్తున్నాడు. తాజా సమాచారం ప్రకారం ఆయన చుట్టూ పెద్ద ఉచ్చే బిగిస్తోంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య నానికి ఎదురుపడ్డ నాయకుడే లేడు, ఎదిరించేవాడు అస్సలే లేడు. తను అనుకున్నది చేశాడు, నోటికొచ్చింది మాట్లాడాడు, మొత్తానికి జగన్ మెప్పు పొందాడు, మంత్రిగా ప్రమోషన్ సాధించాడు. నాని TDP నాయకులను ఏ విధంగా టార్గెట్ చేశాడో, వాళ్ళని ఎన్ని మాటలన్నాడో అందరికీ తెలుసు. chandrababu వ్యక్తిత్వం పైన కామెంట్స్ చేయటం, నారా లోకేష్ని పప్పు నాయుడు అని సంబోధించటం దగ్గర నుండి నాని మాటల దురుసుకి ఒక కోలమానం అంటూ లేకుండా రెచ్చిపోయాడు. ఆయన మాటలు వినలేక మీడియా వాళ్ళు సైతం బీపులు వేసుకున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. chandrababu నాయుడు ఇప్పటికే ఎవరిని టార్గెట్ చేసినా చట్ట ప్రకారమే చేయాలని స్ట్రిక్ట్గా ఆర్డర్స్ వేశారు. ఈ నేపథ్యంలో కొడాలి నాని పాత కేసులను తిరగతోడుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కొడాలి నానిని టార్గెట్ చేయడానికి ఉపయోగపడే రెండు కేసులు TDP దగ్గర ఉన్నాయి. అవే TDP కార్యాలయంపై దాడి, గుడివాడ క్యాసినో వ్యవహారం.
రెండు వేల ఇరవై రెండులో కొడాలి నాని క్యాసినో నిర్వహణలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఒకటిన TDP నిజ నిర్ధారణకు గుడివాడ వెళ్ళింది. ఆ సమయంలో కొడాలి నాని అనుచరులు తెలుగుదేశం వర్గీయులపై విచక్షణారహితంగా దాడులకు తెగబడ్డారు. గుడివాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ని కూడా ధ్వంసం చేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దాడి చేసిన వైసీపీ వాళ్ళను వదిలేసి రివర్స్లో TDP వాళ్ళపైనే కేసులు పెట్టారు. కట్ చేస్తే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ కేసులో కొడాలి నాని ఇంకా వైసీపీ సీనియర్ నేత దుక్కిపాటి భూషణ్ వైసీపీ అనుచరులపైన కేసు నమోదు చేయబోతున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులోనూ నాని ఇరుక్కుంటున్నాడు. రెండు వేల ఇరవై రెండులో TDP ఇన్ఛార్జిగా ఉన్న రావి వెంకటేశ్వరరావు పైన దాడికి పాల్పడ్డారు. కొడాలి నాని గుడివాడలో ఉండి కథంతా నడిపించారు అన్నది ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ. ప్రస్తుతం ఈ రెండు కేసులపై ఫుల్గా ఫోకస్ పెట్టారు పోలీసులు. వీటికి తోడు కొడాలి నాని లోకేష్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలు, chandrababu వ్యక్తిత్వాన్ని హననం చేయటం వంటివన్నీ రివర్స్ కొడుతున్నాయి. సో రేపో ఎల్లుండో లేదంటే మరికొద్ది రోజుల్లోనో కొడాలి నాని ఊచలు లెక్క పెట్టడం ఖాయం అంటున్నారు TDP శ్రేణులు. అందుకే అటు vallabhaneni vamsi కానీ ఇటు కొడాలి నాని కానీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అయితే అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళిపోయారు? ఈ కేసుల్లో బెయిల్ తీసుకోలేరా? వాళ్ళు బయటికి రాలేరా అంటే ఒకవేళ ఈ కేసుల్లో కానీ వాళ్ళు పోలీసులకి చిక్కుకున్నారే అంటే ఇక వీళ్ళపై ఉన్న మిగతా కేసులన్నీ బయటికి వస్తాయేమో అనేది వీళ్ళ భయం. సో ఆ కేసులు బయటకు వస్తే ఇక ఎప్పటికీ బయటికి రాలేరేమో అన్నది కూడా వాళ్ళ భయం. అందుకే వాళ్ళు పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మరి మీరేమనుకుంటున్నారు? ముందు ఎవరు అరెస్ట్ అవుతారని మీరు అనుకుంటున్నారు? వంశీనా, నానీనా? లేదంటే ఇవన్నీ ఉత్తి బెదిరింపులే, అరెస్ట్ దాకా వెళ్ళనే వెళ్ళరు అని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.